వెస్టిండీస్ నడ్డి విరిచిన సిరాజ్. ఐసీసీ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్గా అభిషేక్ శర్మ. ఇలాంటి టాప్ టెన్ స్పోర్ట్స్ న్యూస్ ఇప్పుడు చూద్దాం. అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియం వేదికగా జరుగుతున్న క్రికెట్ మ్యాచ్లో వెస్టిండీస్ టీం కుప్పకూలింది. నూట అరవై రెండు పరుగులకు ఆ టీం ఆలౌట్ అయింది. సిరాజ్ విజృంభించి నాలుగు వికెట్లు తీశాడు. బుమ్రాకు మూడు, కుల్దీప్ యాదవ్కు రెండు వికెట్లు దక్కాయి. మహిళల వన్డే వరల్డ్ కప్లో భాగంగా ఈ ఆదివారం పాకిస్తాన్తో భారత్ తలపడబోతోంది. ఈ మ్యాచ్లో పాక్ ప్లేయర్స్తో భారత మహిళా క్రికెటర్స్ కరచాలనం చేయకూడదని బీసీసీఐ వర్గాలు చెబుతున్నాయి. టాస్ సమయంలో హ్యాండ్ షేక్ కూడా ఉండదని బీసీసీఐ స్పష్టం చేసింది. మ్యాచ్ ముగిసిన తర్వాత కూడా కరచాలనం లేదని తేల్చేసింది. తన నుంచి ట్రోఫీని తీసుకునేందుకు ఆసియా కప్ విజేత భారత జట్టుకు స్వాగతమని ఏసీఏ చైర్మన్ మోహిన్ నఖ్వీ అన్నారు. ఏసీఏ కార్యాలయంలో తాను ట్రోఫీ అందజేస్తామని నఖ్వీ తెలిపారు. తాను ట్రోఫీ తీసుకెళ్లినందుకు ఏసీఏ ఏజీఎంలో బీసీసీఐకి తాను క్షమాపణ చెప్పినట్టుగా వస్తున్న వార్తలు నఖ్వీ ఖండించారు. పాకిస్తాన్లో క్రికెట్ నిర్వహణ, పాలన తీరును ఆ దేశ మాజీ స్పిన్నర్ సయీద్ బయటపెట్టారు. రెండు వేల తొమ్మిది టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచిన తర్వాత అప్పటి ప్రధానమంత్రి ప్లేయర్స్కు ఇచ్చిన హామీ నెరవేరలేదని వెల్లడించారు. ప్రపంచ ఛాంపియన్షిప్ జట్టుకు ఇస్తామని ప్రకటించిన ప్రోత్సాహకాలు నేటికి చెల్లించలేదని విమర్శించారు. అద్భుత ఫామ్లో ఉన్న Team India T twenty opener Abhishek Sharma I C C ర్యాంకింగ్స్లో ఎవరూ సాధించని ఘనత అందుకున్నాడు. ర్యాంకింగ్స్లో అగ్రస్థానంలో కొనసాగుతున్న అతడు తొమ్మిది వందల ముప్పై ఒక్క పాయింట్ల అత్యధిక రేటింగ్ పొందిన టీ ట్వంటీ బ్యాటర్గా ప్రపంచ రికార్డు నెలకొల్పాడు. ఆస్ట్రేలియా అండర్ నైన్టీన్ జట్టుతో జరుగుతున్న తొలి యూత్ టెస్టుపై భారత యువ బృందం పట్టు బిగించింది. వైభవ్ సూర్యవంశీ ఎనభై ఆరు బంతుల్లో నూట పదమూడు పరుగులు చేశాడు. అలాగే వేదాంత్ త్రివేది కూడా నూట తొంభై రెండు బంతుల్లో నూట నలభై పరుగులు చేసి కదం తొక్కడంతో భారత్ భారీ స్కోర్ సాధించింది. ఇటలీ యువకుడు యూనిక్ స్పిన్నర్ ఖాతాలో మరొక టైటిల్ చేరింది. బీజింగ్లో జరిగిన చైనా ఓపెన్లో పురుషుల సింగిల్స్ టైటిల్ను అతడు సొంతం చేసుకున్నాడు. ఫైనల్స్లో ప్రపంచ రెండో ర్యాంకర్ ఈ ఘనతను సాధించాడు. ఆరు రెండు, ఆరు రెండుతో అమెరికాను ఓడించి ఈ టోర్నీలో రెండో టైటిల్ని కైవసం చేసుకున్నారు. ఆసియా కప్లో భారత ప్లేయర్స్ పాక్ ఆటగాళ్లకు షేక్ హ్యాండ్ ఇవ్వకపోవడం ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. ఆసియా కప్ గెలిచిన తర్వాత మొహ్సిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని తీసుకునేందుకు టీమిండియా నిరాకరించింది. ఇదే విధానాన్ని భారత మహిళల క్రికెట్ జట్టు కూడా అనుసరించబోతోంది. మహిళల వన్డే ప్రపంచ cup hot favourite defending champion Australia తొలి మ్యాచ్తోనే ప్రత్యర్థి జట్లు అన్నింటికీ హెచ్చరికలు జారీ చేసింది. ఆరంభ పోరులోనే ఆ జట్టు మూడు వందల ఇరవై ఆరు పరుగుల భారీ స్కోర్ నమోదు చేసింది. టోర్నీలో తొలి సెంచరీని ఆ జట్టు ముందు నుంచే నమోదైంది. ఐఎస్ఎస్ఎఫ్ జూనియర్ షూటింగ్ ప్రపంచ కప్లో తెలుగు కుర్రాడు ముఖేష్ నేలవల్లి మెరిశాడు. పురుషుల ఇరవై ఐదు మీటర్ల పిస్టల్లో ముఖేష్ స్వర్ణ పతకంతో సత్తా చూపించారు. హోరాహోరీగా జరిగిన పోరులో ఐదు వందల ఎనభై ఐదు పాయింట్లతో ముఖేష్ అగ్రస్థానం కైవసం చేసుకున్నాడు. మరో భారత షూటర్ సాహిల్ చౌదరికి కాంస్యం లభించింది.